ఈ గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు చూసుకుంటే చాలా విషయాల్లో పరిణితి చెందింది వనపర్తి పోలీస్. ప్రతి ఒక్క హోంగార్డు నుండి మొదలుకొని ఆఫీసర్లు కూడా తో కలిపి అందరూ తమ వంతు కాంట్రిబ్యూట్ చేశారు. జిల్లాలో అనేక రంగాల్లో అభివృద్ధి చెందినట్టుగా నేను అనుకుంటున్నా. ఎందుకంటే షీట్ గురించి కూడా చూసుకుంటే 35 లక్షలు సాధారణం అంత 100% మనం ఎవరిని సాటిస్ఫై చేయడం అనేది చాలా కష్టమైన విషయం. అదే కాకుండా ఈ ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్లో బందోబస్తులు, తర్వాత వివిధ సీఎం గారు వచ్చారు, ఈవీఐపీ బందోబస్తులు, తర్వాత హెలిప్యాడ్ చాపర్లు కూడా దాదాపు 3 నుండి 5 దిగాయి. ఇక్కడ కూడా ఎలాంటి లోపం లేదు. విధి పట్ల మీ చిత్తశుద్ధి, అక్కడ కూడా అవుట్ పోస్ట్ శాంక్షన్ అవ్వడం, ఏఆర్ మన చేతిలోకి వచ్చింది, గ్రౌండ్ చాలా బాగా డెవలప్ చేసుకోవడం జరిగింది, పెట్రోల్ బంక్ రావడం జరిగింది. తర్వాత ట్రాఫిక్ ఎక్విప్మెంట్ మనం కొనుగోలు చేసాం. తెలంగాణ మనది, దాని గౌరవం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అత్యంత గొప్ప విషయం ఏంటంటే పుట్టిన 10 ఏళ్లలోనే మనము నంబర్ 1 ఇన్ కంట్రీ తయారయ్యాం. నంబర్ 1. ఆ దోహద అది ఏ ఒక్క హైదరాబాదో లేకపోతే నిజామాబాద్ లేకపోతే వరంగల్, కరీంనగర్ చేస్తే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ తమ వంతు కృషి చేశారు. కాబట్టి ఆ credit goes to each and every officer who wears uniform. Uniform వేసుకున్న ప్రతి ఒక్కరికి ఆ క్రెడిట్ వస్తుంది. ఎందుకంటే ఎవరో ఒకరు తెలియని కాంట్రిబ్యూషన్ చేసి ఉంటారు. అది మెల్లమెల్లగా అక్కడ దాకా ఆ అవార్డుకు, రివార్డుకు రీచ్ అయ్యడానికి దోహదపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆఫీసర్కు మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎవరన్నా ఏదన్నా సెక్షన్ కానీ వింగ్ కానీ మర్చిపోతే తప్పుగా అనుకోవద్దు. అందరూ కూడా, ఇంక్లూడింగ్ మా సీసీ మధు కూడా, is also striving. మీ యొక్క రైటర్స్ కూడా మంచిగా అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. సో నా please convey my message to each and every officer in your office. Thank you అండి. Good day.